టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బీదా రవిచంద్ర యాదవ్ కుమారుడు బీదా గోకుల్ రిష్వంత్ దివిజ దంపతుల వివాహ రిసెప్షన్ హైదరాబాద్లోని శంషాబాద్ ఎయిర్పోర్ట్ సమీపంలో పోర్ట్ గ్రాండ్లో ఆదివారం రాత్రి అత్యంత వైభవంగా జరిగింది. ఈ వేడుకకు భారత ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్కర్ హాజరై బీదా కుమారుడు గోకుల్ రిష్వంత్ దివిజ నూతన దంపతులను ఆశీర్వదించారు. జగదీప్ ధన్కర్తో పాటు ఉపసభాపతితో పాటు రఘురామకృష్ణ, అలాగే రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ దంపతులు, చంద్రబాబు నాయుడు, శ్రీమతి నారా భువనేశ్వరమ్మ, వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు, రాష్ట్ర బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి, మాజీ మంత్రి సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, తెలంగాణ మంత్రులు, ఎమ్మెల్యేలు పెద్ద ఎత్తున హాజరయ్యారు. వీరందర్నీ రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్రావు, రవిచంద్రలతో పాటు టీడీపీ నేతలు కన్నబాబు, జెడ్ శివప్రసాద్లు మర్యాదపూర్వకంగా ఆహ్వానించారు.
Hi Nellore, please subscribe to N three T V.
ఆనందభరితమైన వివాహ వేడుకలకు మీ ఇంట రెట్టింపు సంతోషాలు తెస్తాయి సిఎంఆర్ అండ్ చందన పట్టు వస్త్రాలు.
ప్రతి వేడుకలలో మీరే అట్రాక్షన్.
వేల వెరైటీలు స్వర్ణ కంచి, దేవరాగ కంచి, అక్షయ కంచి, రాగసూత్ర కంచి, కల్పవృక్ష కంచి పట్టు చీరలు.
మనసు దోచే డిజైన్లు, ఆడవారిని అందంగా మలిచే పట్టు మహామందిరం.
లేడీస్ డ్రెస్సెస్ లో top range collections,
Attractive men's wear లో ethnic wear and casual collections.
Kids, boys and girls wear లో క్యూట్ కలెక్షన్స్.
మీ పెళ్లి షాపింగ్ ఉత్సవాన్ని అపురూపమైన అందాలతో, అంతులేని ఆనందాలతో, గొప్ప డిస్కౌంట్స్ తో వేడుకగా జరుపుకోండి.
సందర్భం ఏదైనా మనందరి చాయిస్ సిఎంఆర్ అండ్ చందనలోనే.
అప్పుడు, ఇప్పుడు, ఎప్పుడు నెంబర్ వన్ మాల్.
మన సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్ నెల్లూరు.